Praise the lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా, ఆనందంగా, నూతనంగా మన ప్రభు అయిన యేసయ్య మనకిచ్చినట్టు వాగ్దానం అనుదినము మీరు ఆయనకు అతి ప్రాముఖ్యమైన బిడ్డలుగా ఉంటూ పెందలకాడు లేచి ప్రభునామములో ఓపిక కలిగి ఒక వాగ్దానం చదువుకొని ప్రార్థన చేసుకుంటూ బ్రతుకుతున్న మన జీవితంలో మన తండ్రి మనకు తోడుగా ఉండి మనల్ని ఆశీర్వదిస్తూ జీవిస్తున్నట్టు మన తండ్రిని బట్టి ఈరోజు ఆయన ఇచ్చినట్టు వాగ్దానము యెహెజ్కేలు పదమూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం, నేను యెహో యెహోవానని మీరు తెలుసుకున్నట్లు నా జనులను మీ వశము నుండి విడిపించదను. దేవునికి స్తోత్రం. ఎక్కడైతే దేవుని బిడ్డలను ఇబ్బంది పాలు చేసి అపవాది సాతాను శోధనలలో ఉంచుతూ వారి కుటుంబములలో వెలుగు లేక వారి కుటుంబంలో చీకటి శక్తులు, అంధకార శక్తులతో జీవిస్తున్న ప్రతి బిడ్డకు ఆయన అంటున్నాడు, మీ వశము నుండి నా బిడ్డలను నేను వేరుపరుచుకుందును అన్నట్టుగా యెహోవా దేవుడు అంటున్నాడు. నేను యెహోవా దేవుడని మీరు కూడా తెలుసుకోవాలి. లోకములో ఇష్ట ప్రకారము జీవిస్తున్న వారి జతలో నా పిల్లలు కూడా జీవిస్తున్నారు కదా. నా పిల్లలు ఎవరు అంటే దేవుడితో కూడినట్టు బిడ్డలు, దేవుని చిత్త ప్రకారం నడుచుకుంటే వారు, ప్రార్థన శక్తితో కూడినట్టు వారు, పరిశుద్ధులుగా ఉన్నట్టు వారు. వారిని కూడా మీ వశములో నుండి ఉంచుకుంటూ వారిని ఏర్పరచటానికి యెహోవా ఈరోజు ఆయన ఆలోచన ప్రకారము ఈ వాక్యమును మనకు తెలియపరుస్తున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, లోకములో మనము జీవిస్తున్నాం. లోకంలో అనేకమైన శోధనతో కూడిన వారు ఉంటున్నారు, పాపంలో ఉంటున్నారు. వారందరిలో నుంచి కూడా విడుదల చేయాలని ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. అంతేకాకుండా మరియు నేను యెహోవానని మీరు తెలుసుకున్నట్లు మీరు వేసిన ముసుగును నేను చింపివేసి మీ చేతుల నుండి నా జనులను విడిపించెదను. ఏటో ఏటాడుటకు వారు ఇంకను మీ వశములో ఉండరు. మీరు వేటాడుటకు నా బిడ్డలు ఇంకా మీ వశంలో ఉండరు. ఎందుకంటే నా బిడ్డలను మీరు వేటాడి ముసుగు వేసి వారిని ఇబ్బంది పరుస్తుంటే ఆ ముసుగును చింపివేసేదను. నా బిడ్డలను నేను సపరేట్ చేసుకొని మీ వశములో నుంచి మీరు ఎక్కడ వెళ్ళుచున్నారో చెడి మార్గములలో ఆ మార్గంలో వెళ్ళకుండా వారిని దాచకుండా వారిని నేను కాపాడుతానని, వారిని యెహోవా బిడ్డలు అన్నట్టుగా నేను ఈ లోకంలో ఏర్పంచుకుంటున్నానని ప్రభు ఇక్కడ మాట్లాడుచున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి నా జనులను విడిపించదను, ఇంక మీదట వారు నీ వశంలో లేకుండాను కూడా చేద్దునని చెప్తున్నాడు కదా. అయితే దేవుడు చెప్పిన మాట ప్రకారము పేరు పెట్టబడిన పిలువబడిన బిడ్డలు దేవుని మాటకు లోబడి ఆయన ఆకాశం నుండి చూచుచున్నాడని భయభక్తులు కలిగి ఆయన నామములు ఉన్నట్లయితే ఏ ఉరికి దారి కారు, ఏ ముసుగుకు లోబడరు. కాబట్టి మనము ఈ లోకములో పాపము నుంచి దూరం కావాలంటే ఆకాశము నుండి ఆయన తొంగి చూస్తూ మన ప్రార్థనలు ఆలకించాలని తన చెవి విగ్గున్నాడని వాక్యం చలవిస్తున్నాడు. యెహోవా అంటున్నాడు, యెహోవా తండ్రి అంటున్నాడు, నేను ఆకాశం నుంచి తొంగి చూస్తున్నాను, చెవి విగ్గున్నాను. అంటే మీరు ప్రార్థన చేసినప్పుడల్లా మీ మొరలు ఆలకించటానికి దేవుడే మనకు తోడుగా ఉంటున్నట్టుగా ఆయనే మనతో మాట్లాడుతున్నాడు. ఆ అపవాది సాతాను వశములో నుంచి మిమ్మల్ని సపరేట్గా వేరుపరచుదును. పరిశుద్ధ పిల్లలు గనక పరిశుద్ధంగా ఉండాలని దేవుని ఆలోచనే కదా. అందుకే ఆయన అంటున్నాడు, యథార్థమైన మాటలతోనే మాట్లాడుతున్నాడు, గద్దింపులతో మాట్లాడుతున్నాడు. మన తండ్రి అంటున్నాడు, నువ్వు లోకస్తుడి కాదు, నువ్వు ఆత్మ సంబంధమైన బిడ్డ. నేను నా సొంత రక్తం ఇచ్చి నిన్ను కడగబడి నిన్ను కడుక్కొని ఉన్నాను. నువ్వు నా బిడ్డగా ఉంటున్నావు గనక నువ్వు తిరగా లోకములో ఉండకూడదు. చీకటి శక్తులు, అంధకార శక్తుల నుంచి విడుదల చేసుకోవాలని దేవుని ఆలోచన. కాబట్టి ఆకాశం నుంచి నిన్ను తొంగి నిన్ను నన్ను త్రొంగి చూసి ఆయన చెవి విగ్గి మన ప్రార్థన ఆలకిస్తున్నాడు. ప్రార్థన చేస్తున్న బిడ్డలారా, ఎకోజాములో ఆయనతో మాట్లాడుతున్న బిడ్డలారా, మీ ప్రార్థనకు ప్రత్యుత్తరమున మన దేవుడైన యెహోవా ఇస్తాడని, శోధల నుంచి తప్పిస్తానని, వాళ్ళ చేతుల నుంచి నిన్ను విడుదల చేస్తానని వాగ్దానం చేసి చెప్పుతున్నట్టు యెహోవా దేవుడికి ఈరోజు నువ్వు ఎంతైనా కృతజ్ఞత స్తుతులు చెల్లించే బిడ్డగా ఉంటావా? ఉన్నట్లయితే నీ పూర్ణ హృదయముతోనూ, పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ మనసుతోనూ నీ దేవుడైన యెహోవా నేను ప్రార్థన చేస్తూ, స్తుతిస్తూ, ఘనపరుస్తూ, మహింపరుస్తూ ఆయనకు ప్రియ బిడ్డగా జీవించాలని ప్రభు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నాడు కదా. దేవునికి స్తోత్రం. అయితే ఈరోజు మన ప్రభు చెప్తున్న మాటలో బట్టి నువ్వు నేను కూడా ఆయన అంటున్నాడు, మీరు ప్రార్థన చేస్తూ మీ జీవితాన్ని నా తట్టు తిప్పుకున్నట్లయితే మీరు ఏమైనా అడుగుచున్నారో మీ ప్రార్థనకు నేను మరి ఉత్తరం ఇచ్చదని చెప్తున్నాడు కదా. ప్రార్థన చేస్తున్న బిడ్డలారా, ఎక్కడైతే మీరు ఇద్దరు ముగ్గురు కూడి ఉంటున్నారో మీ మధ్యలో అపవాది రావాలనుకున్నా వాడు లేకుండా నేను మీ మధ్యలో ఉంటానంటున్నాడు. మరి ఆ శోధన నుంచి తప్పిస్తానంటున్నాడు. మీరు ఏ ప్రదేశంలో ఉన్నా కూడా మీకు స్వస్థతను కలుగు చేసి అంటున్నాడు. నీ దేశాన్ని నేను స్వస్థపరుస్తాను అంటున్నాడు. నీ కుటుంబాన్ని నేను రక్షిస్తాను అంటున్నాడు. నీ ప్రార్థనకు ప్రత్యుత్తరం ఇచ్చే దేవుడు నేనే కాదంటున్నాడు. దేవునికి స్తోత్రం. పాపం నుంచి క్షమించి ప్రతి మనిషిని నేను రక్షించి కడుక్కున్నట్టు వాడినే కదా. ఇంకా మళ్ళీ పాపములు మీరు పడకుండా మీరందరూ కూడా దేవుని చిత్తములో ఉండాలని, నా చిత్తములో ఉండాలని, నా మనవి ఆల్ నన్ను ప్రార్థిస్తూ ఉండాలని ప్రభు అడుగుచున్నట్టుగా ఇక్కడ మన వాక్యం ద్వారా తెలుసుకుంటున్నాం. దేవుని స్తోత్రం. అందుకంటున్నాడు, ఏ స్థలమయందు మీరు ప్రార్థన చేయుచున్నారో ఆ స్థలమయందును నేను పరిశుద్ధ పరిశుద్ధను. ఆ యొక్క మీరు దైవ సేవకుడు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, ఆ మందిరములో మీరు ప్రార్థన చేయనప్పుడు ఆ మందిరము పరిశుద్ధపరచును, ఆ విశ్వాసులు పరిశుద్ధపరచునని ఆయన మీ మాటలు ఆలకించటానికి చెవిగొన్నాడని ప్రభువే చెబుతున్నాడు. నా నిబంధన బట్టి మీరందరూ సత్యముతో మీరు ఉన్నట్లయితే నా జనులని నేను నమ్మి మిమ్మల్ని నేను కాపాడుదును, మీకు దేవుడై ఉందని చెప్పినాడు. దేవునికి స్తోత్రం. మరి సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపాజ్యం గల తండ్రి, పరిశుద్ధుడా, మీ చిత్తములో మీ కృపలో నాన్న మమ్మల్ని కాపాడుతున్న తండ్రి, అపవాది సాతాను శోధల నుంచి విడుదల చేసి మమ్మల్ని తండ్రి శత్రువు చేతుల నుంచి తప్పించి మీ కాపుదల్లో మీ కృపలో ఉంచి నీవు మాకు దేవుడిగా ఉండి కాపాడుతున్నందుకు మీకే ఘనత మహిమ ప్రభావం కలగాలని యేసుక్రీస్తు పేరిట మనవి చేసుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.